ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. ప్రజెంట్ తెలుగు రాష్ట్రాలలో ఎక్కువగా వినిపిస్తున్న పేరు ఎవరిదన్నా ఉందంటే అది విజయ్ రెడ్డి. ఎస్, అంటే అసలు ఏం జరుగుతుంది? ఎప్పుడో జనవరి 30న చనిపోయిన ఆవిడకి సంబంధించి 10 రోజుల కంటే ఎక్కువ అవుతుంది. ఈ రోజు డేట్ చూసుకుంటే మనం ప్రజెంట్ 11th, ఫిబ్రవరి 11th. ఎప్పుడో 30న జరిగిన కేసు ఇప్పటి వరకు దాని గురించి ఎలాంటి డీటెయిల్స్ బయటకు రాకపోవడం ఏంటి? చర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గర బండి పార్క్ చేసేసి, ఆ పార్క్ చేసిన దానిపైన నేను ఇంకా బ్రతకలేను, నా జీవితం మీద నాకు విరక్తి వచ్చేసింది, నా పిల్లలు లేకుండా కూడా నేను బతకలేను కాబట్టి నా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్తున్నాను అని చెప్పి ఒక ఆ షీట్ పైన రాసి ఆవిడైతే చర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గర ఆ ట్రైన్ కింద పడి చనిపోవడం జరిగింది. అది కూడా గూడ్స్ ట్రైన్ కింద పడి చనిపోవడం జరిగింది. తను ఒక్కతే వెళ్ళుంటే అసలు ఇంతగానో ముందుకు వెళ్ళకపోయేది. ఒక్కతే వెళ్ళుంటే డిప్రెషన్ వల్లనో లేకపోతే ఫైనాన్షియల్గా ఏదైనా ప్రాబ్లం వచ్చిందేమో అని అనుకునేవాళ్ళు. కానీ పిల్లల్ని తోడు తీసుకెళ్ళింది. అది కూడా ఏదో నార్మల్గా కాకుండా పిల్లలు ఒకరు, కొడుకేమో హాస్టల్లో ఉంటాడు. హాస్టల్కి వెళ్ళి మరి హాస్టల్ నుంచి ఆ ప్రిన్సిపల్తో గొడవ పెట్టుకొని మరి కొడుకుని తీసుకొచ్చేసారు. అదే కాకుండా ఇటు కూతుర్ని కూడా కాలేజ్ నుంచి వెంటనే ఇంటికి వచ్చేసేయ్యు అన్నట్టుగా తనని కూడా తీసుకొచ్చి అక్కడికక్కడే మరి పిల్లలకి ఏం చెప్పింది? నాకు ఉన్న దీంట్లో బిగ్గెస్ట్ క్వశ్చన్స్ ఏంటి అంటే పిల్లలకి ఏం చెప్పి సంజాయించింది? ఎందుకంటే అమ్మ ఎందుకు ఇలా చేస్తున్నావమ్మా అని చెప్పేసి రిటర్న్ అడుగుంటారు కదా. అలాంటిది తల్లి ఎంత బాధ అనుభవించి ఉంటే తాను సూసైడ్ చేసుకోవాలి, అది కూడా నేను ఒక్కదాన్నే కాదు నా పిల్లల్ని కూడా తీసుకొని చనిపోవాలి అని ఏ తల్లి అనుకోదు. మరి ఈవిడ ఎందుకు అనుకుంది? మరి ఇంతగా అసలు ఏం జరిగింది ఏంటన్నది కూడా మాట్లాడదాం. ఒకటి, తనకి సంబంధించిన భర్త ఎవరైతే ఉన్నారో సురేందర్ రెడ్డి ఆయన పేరు, ఆయన దుబాయ్లో వర్క్ చేస్తూ ఉంటాడు. మంచి జాబు, మంచి పైసలు, ఇల్లు ఉన్నది. అదేవిధంగా తిను సాఫ్ట్వేర్ కంపెనీలో, ఒక ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో టీమ్ లీడ్, తన కింద 14 మంది పనిచేస్తున్నారు. ఆబ్వియస్లీ ఒక టీమ్ లీడ్ తన జీతం ఇంకా అందరికంటే ఎక్కువ ఉంటుంది ఆబ్వియస్. మరి ఎందుకు అంటే ఎందుకు ఇంత దారుణాన్ని కొడిగట్టింది? డిప్రెషనా? లేకపోతే తనకి సంబంధించి నేను ఫ్యూచర్లో నా పిల్లల్ని చూసుకోలేను అనిపించిందా? ఫైనాన్షియల్గా ఏమైనా డౌన్ అయిపోయిందా? లేకుంటే తల్లి సైడ్ కానీ లేకుంటే భర్త సైడ్ ఎవరి సైడ్ ప్రాబ్లం ఉంది? ఇంకోటి, తన కొలీగ్స్కి సంబంధించి వాళ్ళందరితోని వాళ్ళ దగ్గర నుంచి వాగ్మూలం తీసుకోవడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఏంటి, మీతో ఎప్పుడు మాట్లాడింది ఏంటి, ఇవన్నీ విషయాలు కూడా. ఇక తన సోదరునితోని కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా ఒకటే మాట, ప్రజెంట్ మా ఫ్యామిలీ చాలా డిప్రెషన్లో ఉంది. తను అదేవిధంగా పిల్లలు ఇద్దరు ముగ్గురిని ఒక్కసారి కోల్పోవడం మాకు అసలు జీర్ణం అవ్వట్లేదు. అండ్ ఫస్ట్ తప్పుడుగా వ్యాఖ్యలు చేయకండి, ఎస్ చెయ్యము ఖచ్చితంగా, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ ఏం జరిగింది, ఆ విషయం ఎందుకు పోలీసులు కనిపెట్టలేకపోతున్నారు? అంటే ఇప్పుడు ఫోన్స్ తీసుకున్నారు, ల్యాప్టాప్స్ తీసుకున్నారు, తనకి సంబంధించిన ప్రతి ఒక్క బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు, మరి ఏమైంది? అయితే ఇక తల్లి విషయానికి వద్దాం, అదేవిధంగా భర్త విషయానికి వద్దాం. అన్నయ్యనేమో లాస్ట్ కాల్ అన్నయ్యతో మాట్లాడినట్టుగా కాల్ రికార్డింగ్స్లో ఉందని ఒక కథనం బయటకు వస్తుంది. ఆయన పేరు చిరంజీవి I guess. ఆయనతో మాట్లాడింది అని తెలుస్తుంది. మరి మాట్లాడినప్పుడు ఏమైంది? ఆ గంట సేపు మాట్లాడినప్పుడు నిజంగానే ఆమె మాట్లాడుంటే ఆ రికార్డ్స్ అన్నా ఇవ్వండి, లేకపోతే అన్న సైడ్ నుంచి విందామంటే అన్నే లాస్ట్ నాతోని మాట్లాడితే నా చెల్లెని నేను కాపాడుకోనా, నా చెల్లె ప్రాణాలు తీసుకుంటుందని చెప్తే నేను ఎందుకు సరే వెళ్ళు అని చెప్తాను, నేను ఖచ్చితంగా తను ఆపేదాన్ని కదా అని ఆయన అంటున్నాడు. ఇక ఇటువైపు చూసుకుంటే ఇక ఆయన తన భర్త తను చాలా మంచోడంట. ఆయన ఎప్పుడూ కూడా ఎక్కువ గొడవలు పెట్టుకోవడం కానీ, రాచి రంపాల పెట్టడము, నాకు పైసలు తీసుకురా, నా కట్నం తీసుకురా, బంగారం తీసుకురా, లేకపోతే నువ్వు ఉద్యోగం, ఇది ఏమీ లేదు. అంటే ఏ రోజు కూడా తనను ఎక్కువగా కష్టపెట్టిన వ్యక్తి కాదట తన భర్త. మరి ఏమైంది? టీమ్ లీడ్, మంచి భర్త, మంచి ఫ్యామిలీ, ఇద్దరు పిల్లలు మంచిగా చదువు, ఇద్దరు పిల్లలు టాపర్స్ అంట, మంచిగా చదువుతారంట. ఏమైంది మరి? అంటే అంత బాధ ఏమొచ్చింది? డిప్రెషన్ అనేది ఈ మధ్య కాలంలో చిన్నగా కనిపిస్తుంది, కానీ ఈ డిప్రెషన్ అనేది day by day day by day పెద్దగా వెళ్ళిపోతుంది. డిప్రెషన్, యాంగ్జైటీ ఈ పదాలు వింటున్నప్పుడల్లా ఏముందిలే మహా అంటే ఇలా తలనొప్పి వస్తుందేమో, లేకపోతే కొద్దిసేపు ఇట్లా డ్రౌజీగా అనిపిస్తుందేమో, ఏదో ఇట్లా పిచ్చి పిచ్చిగా అవుతుంది. కాదు, డిప్రెషన్ అంటే ఇలానే ఉంటుంది. చూడ్డానికి బయట నవ్వుతూ హాయ్ ఎలా ఉన్నారు అని కూడా నవ్వుతూ మాట, కానీ ఒక 10 నిమిషాల తర్వాత వాళ్ళ పొజిషన్ ఎలా ఉంటుంది, ఒక గంట తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది కూడా ఎవరికి తెలియదు. ఇలానే ఒక సంఘటన అమెరికాలో కూడా జరిగింది. ఒక ఆవిడ తన ఒక 1 అవర్ ముందు ఇన్స్టాలో రీల్స్ పెట్టింది, పోస్ట్ చేసింది, డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ పెట్టింది. కానీ ఒక 2-3 గంటల తర్వాత అదే రోజు సాయంత్రం చూసుకుంటే ఆ అమ్మాయి ఉరేసుకొని చనిపోయింది. కారణం డిప్రెషన్. అదే విధంగా సేమ్ ఇక్కడ కూడా మరి టీమ్ లీడ్గా ఉండడం వల్ల ఎక్కువగా స్ట్రెస్ అయిందా, లేకపోతే ఫైనాన్షియల్గా పిల్లల్ని ఇంకా ముందుకి తీసుకువెళ్ళలేకపోతున్నాను అనుకుందా, ఏంటి అనేది ఇప్పటికి ఎలాంటి క్లారిటీ బయటకు రావట్లేదు. ఇక అదే కాకుండా ప్రజెంట్ వారి తల్లి తానేంటంటే ఒకసారి ఒక మాట, ఇంకోసారి ఇంకో మాట అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మరి తల్లి ఏంటంటే నువ్వు ఒక్కదాన్నే చచ్చిపోయి ఉంటే అయిపోయేది కదా, పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళావు అంటే నీ కన్న కూతురు కంటే కూడా నీకు మనమడు మనమరాలు ఎక్కువైపోయారా, ఒక విధంగా ఇంతే మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే తల్లి చనిపోయింది, అరే పాపం కూతురు పోయింది అన్న బాధ కంటే కూడా నువ్వు ఒక్కదాన్ని పోయి ఉన్నా బాగుండు, పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళినావు అంట. వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించు, ఆ తల్లి ఎందుకు తీసుకెళ్ళింది అనేది ఇంకెవరికి తెలియదు. అలాంటిది మనం ఒక డైరెక్ట్గా వెళ్ళి నువ్వు ఎలా తీసుకెళ్తావు అని ఎలా చెప్పగలుగుతారు? చెప్పలేం కదా. ప్రజెంట్ ఏమైపోయిందంటే ఈ విజయరెడ్డి కేసు అనేది day by day day by day ఇంకా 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 కొత్త కొత్త విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఒకటి, తను చనిపోవడానికి డిప్రెషనే కారణము అంటున్నారు. మరి ఈ డిప్రెషన్ ఇన్ని రోజులు ఎవరికి ఎందుకు చెప్పలేకపోయింది? భర్త అంత మంచివాడు కదా, భర్తకి ఎందుకు చెప్పలేకపోయింది? మరి అదే విధంగా ఇటు అన్నయ్య, నేను కాపాడే నా అన్నయ్యకి ఎందుకు చెప్పలేకపోయింది? ఇక తల్లికి సంబంధించి మనం కంప్లీట్గా అంటే ఫ్యామిలీ మొత్తంలో ఎవరి మీదైనా ఎక్కువగా కొంచెం ఎక్కువసేపు మాట్లాడితే కొన్ని డీటెయిల్స్ బయటకు ఏమన్నా వస్తాయంటే అది ఖచ్చితంగా తల్లి అనే చెప్పాలి. తల్లికి సంబంధించి తల్లికి ఏంటంటే ఎందుకు చనిపోయింది ఏంటనే దానికంటే కూడా పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళినావు అనే దాని మీద తను ఎక్కువగా స్ట్రెస్ చేస్తుంది. ఇక దాని తర్వాత తను అంతా మంచిగా ఉండే కదా, అసలు ఎందుకు చచ్చిపోయినావు నువ్వు అని చెప్పేసి మళ్ళీ ఇంకో మాట మాట్లాడు. అంటే ఇక్కడ ఏ వైపులో చూసుకున్నా కూడా కంప్లీట్గా ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే, ఈ అమ్మాయి ఎందుకు చనిపోయింది, సరే ఏ విషయం వల్ల చనిపోయింది? ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న విషయాలకి సూసైడ్ చేసుకుంటూ ఉంటారు, ఇవన్నీ చూస్తూ ఉంటాం. కానీ నాకు ఈ విషయం తెలిసిన వెంటనే నేను ఫస్ట్ టైం న్యూస్ విన్నప్పుడు కూడా నాకు ఫస్ట్ గుర్తొచ్చిన విషయం ఒకటే, ఏమని అంటే, సరే తను వెళ్ళింది, పిల్లలని ఏమని ఒప్పించింది? ఎందుకంటే అప్పటిదప్పుడు తీసుకొచ్చి పద మనం ట్రైన్ కింద పడదామంటే ఏ పిల్లలు కూడా ఒప్పుకోరు కదా. వాళ్ళకు కూడా ఉంటుంది కదా, మమ్మీ వద్దు మమ్మీ నేను మాట్లాడతా మమ్మీ డాడీతోనో, లేకపోతే మమ్మీ నేను అన్నయ్యతో మామతో మాట్లాడతా, నేను అమ్మమ్మతో మాట్లాడతాను, ఏదో ఒకటి చెప్పుంటారు కదా. డైరెక్ట్గా వెళ్ళైతే అక్కడ పడుంటారు అనేది నా ఒపీనియన్. ఇది తప్పై కూడా ఉండొచ్చు, నేను కాదంటలేదు. బట్ అక్కడ నాకున్న ఏకైక క్వశ్చన్ ఏంటి అంటే, పిల్లల్ని అసలు ఎందుకు ఒప్పించింది, ఎందుకు పిల్లలతో పాటు చనిపోవాలనుకుంది, తాను తన డిప్రెషన్కి సంబంధించి పిల్లల పైన ఎందుకు వచ్చింది, అసలు ఈ డిప్రెషన్ నిజంగా నిజ జీవితంలో ఉంటుందా, ఈ విషయాలన్నింటినీ కూడా తెలవాల్సింది. ఇక 10 రోజులకు మించి ఇవాళ 11th day, ఇవాళటికైనా ఏమైనా బయటకు వస్తుందేమో చూడాలి. Because phones, laptops అదేవిధంగా అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. మరి అవన్నీ వస్తాయా బయటకి అనేది కూడా చూడాల్సి ఉంది. సో కంప్లీట్గా చూసుకుంటే ఈ కేసులో మాత్రం తాను చనిపోవడము అనే దానికంటే కూడా ఎందుకు చనిపోయింది అనే ఒక మేజర్ క్వశ్చన్, పిల్లల్ని ఎందుకు తీసుకువెళ్ళింది, తల్లి ఎందుకు ఇలా మాట్లాడుతూ ఉంది, అన్నయ్య వాళ్ళకి సంబంధించి భర్తకి సంబంధించి తన బ్యాంక్స్లో ఉండాల్సిన అమౌంట్స్, అదేవిధంగా తన లోన్స్ ఇవన్నీ ఎందుకు చెప్పట్లేదు, ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. మరి ఇన్ని రోజుల పాటు తను తన ఫైనాన్షియల్ కండిషన్ కూడా అంతగా సూపర్బ్‌గా లేదు. కొంచెం తను ఫైనాన్షియల్ కొంచెం డౌన్ ఉన్నప్పుడు వేరే ఇతరితర దగ్గర నుంచి కూడా కొంచెం మనీ తీసుకోవడం కూడా జరిగిందట. మరి అవన్నీ ఎందుకు ఫ్యామిలీకి తెలియలేదు? ఇదంతా తల్లికి తెలిసి జరుగుతుందా? తెలియకుండా జరుగుతుందా? కొన్ని కొన్ని సార్లు ఏంటంటే మనకి ఈ జనరేషన్ కనే కాదు, కంప్లీట్‌గా చెప్తున్నా. డిప్రెషన్ అనే ఈ పదం అర్థం అవ్వదు. డిప్రెషన్ ఇలానే ఉంటది. ఒక గంట ముందు మీ ముందు నవ్వుకుంటూ తిరిగిన వ్యక్తి అదే రోజు సాయంత్రం ఎలా ఉంటాడనేది మనకి తెలియదు. సో, ఒక వ్యక్తి నేను ప్రెజెంట్ డిప్రెషన్‌లో ఉన్నాను, లేకపోతే నాకు ఇంకోటేంటంటే దారుణం చెప్పి సావరు. ఫస్ట్ అండ్ ఫార్‌మోస్ట్ థింగ్ ఇంత అవుతుంది నా జీవితంలో, ఇలా అవుతుందని చెప్పేసి చెప్పరు. అండ్ ఆ లేఖలో కూడా రాసిన ప్రతి ఒక్క మాట ఎలా ఉందంటే తను ఏదో బాధ ఉండే కానీ చెప్పలేకపోయింది. ఇంకోటి తన తల్లికి సంబంధించి ఒకానొక సందర్భంలో తన ఇంటికి వచ్చి ఒక ఆయన తనని కొట్టేసి వెళ్ళాడు. ఆ కొట్టిన వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తికి తినకి ఏంటి సంబంధం? మరి కొట్టేంత కోపం తను ఏం చేసింది? కొట్టేంత తప్పు ఆ అమ్మాయి ఏం చేసింది? విజయారెడ్డి అనే అమ్మాయి ఏం చేసింది? అనేది ఇవన్నీ క్వెషన్స్‌కి కూడా ఆన్సర్స్ కావాలి. ఆ కొట్టిన వ్యక్తి వల్లనే ఇదంతా జరిగిందా? ఆయనకేమైనా డబ్బు లావాదేవీలు ఏమైనా ఉన్నాయా? లేకపోతే వీళ్ళకి సంబంధించి ఆ అమ్మాయిని ఏమైనా వేధింపులు చేస్తున్నాడా? ఏంటి అనేది ఏమి ఇంకా క్లారిటీ రావట్లేదు. అంటే కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కథనాలు వినిపించడంతో ప్రజెంట్ ఈ స్టోరీ అనేది కంప్లీట్‌గా హైలైట్ అవుతుంది. గత 10 రోజుల నుంచి నడుస్తున్న ఈ కేసు ఇప్పటికైతే ఎలాంటి కొలిక్కి రాలేదు. సో మీరేమనుకుంటారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. Stay tune to Manam TV.